హలో హాయ్ నమస్తే. మన ప్రస్తుతం అయితే దేవరకద్ర నియోజకవర్గ కేంద్రం కౌకుంట్ల మండలం రేకులపల్లి విలేజ్ అయితే ఉన్నాం. ఈ రేకులపల్లి విలేజ్ లో Congress party the most senior person, ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా అధికారం లేకపోయినా కాంగ్రెస్ జెండా పట్టుకొని కాంగ్రెస్ పార్టీ జిఎంఆర్ గెలుపులో తన వంతు పాత్ర గ్రామం నుంచి పోసినటువంటి అన్నగారు hanmanth reddy గారు అయితే మన దగ్గర ఉన్నారు. మరి sangala hanmanth reddy గారు ప్రచారంలో భాగంగా ప్రజలు ఆ టైంలో ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు, మరి ఆ టైంలో ఎదుర్కొన్న సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ఆ టైంలో పార్టీ మారే అవకాశాలు ఉన్నా కూడా పార్టీ మారకపోవడానికి గల ప్రధాన కారణం ఏంది, అసలు ఇదే పార్టీలో కొనసాగడానికి అనే కొన్ని విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, యాక్చువల్గా మీరు కాంగ్రెస్ పార్టీ కోసం ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి మీ త్యాగం మరవలేని కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయితే అధికారం అయితే వచ్చిందన్న. ఈ కాంగ్రెస్ పార్టీ విజయంలో ఈ sangala hanmanth reddy గారు పేరు ప్రస్తావన ఎక్కువగా వినిపిస్తా ఉంది. మరి ఈ గ్రామంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంది, ప్రజల్లో పాటికి ఈ సంక్షేమ పథకాలను గురించి ఏ విధంగా తీసుకెళ్లారు అనే కొన్ని విషయాల గురించి చెప్పండి.
ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీల గురించి చెప్పారు. ఆ ఆరు గ్యారంటీలను మేము ప్రజల లోపలికి తీసుకుపోయి ప్రజలకు ఈ ఆరు ఆరు గ్యారంటీలు తప్పకుండా మేము అమలు చేస్తామని చెప్పి చెప్పాము. ఆ విధంగా మాకు ప్రజలు సహకరించి ఓటు బ్యాంకు వేశారు. మేము ఆ విధంగా మన మధుసూదన్ రెడ్డి గారిని, దేవరకద్ర నియోజకవర్గ మధుసూదన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి గెలిపించుకున్నాము. ఆ విధంగా మళ్ళీ ఇప్పుడు కూడా గెలిచిన తర్వాత కూడా మంచి ఈ రుణమాఫీ కానివ్వండి, అదేవిధంగా ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు, అదేవిధంగా రైతులకు బోనస్ కానివ్వండి, అదేవిధంగా ఇంకోటి మహిళలకు బస్సు, ఆర్టీసీ బస్సు, ఇవన్నీ సంక్షేమ పథకాలు సక్రమంగా జరుపుతున్నాము. మా మధుసూదన్ రెడ్డి గారు ఎప్పుడైనా రైతుల పక్షాన, మహిళల పక్షాన అందరికీ సమానంగా అందరితో కలిసిమెలిసిపోతాడు. కాబట్టి ఆయన ఎప్పుడైనా ఎల్లవేళలా మన మహిళలకు కానీ రైతులకు కానీ అందరికీ మంచి పనులు చేస్తాడు. ఎప్పుడైనా ఆయన గెలుపు విజయం ఉంటుంది అతని ఆయన వెనుక అని చెప్పి మేము అందరం కూడా ఆయనకు సహకరించి మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా కూడా ఆయనను పెద్ద మెజారిటీతో మేము తీసుకొస్తామని చెప్పి మేము అందరం కూడా మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి వారు, నాతో పాటు సీనియర్ నాయకులు, నేను అందరం కలిసి కూడా ఆయనకు రుణపడి ఎంతైనా ఊరు కోసమైనా రాష్ట్రం కోసమైనా ఎంతైనా మేము ఏమైనా చేసి మన రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా కూడా మేము గెలిపించుకుంటామని చెప్పి, అదేవిధంగా మన మధుసూదన్ రెడ్డి అన్నగారిని ఎప్పటికీ మూడు సార్లు చెప్పలేనటంత ఆ మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి మేము చెప్తున్నాం.
అన్న ఇంకొక విషయం అన్న, Sangala Hanumanth Reddy గారు పార్టీ కోసం పద్ధతిగా పనిచేసినటువంటి వ్యక్తి అని ప్రచారం కొనసాగుతూ ఉంది. అన్న ఇంకొక విషయం అన్న, ఈరోజు జిఎంఆర్ G madhusudhan reddy అంటే మీ ఎమ్మెల్యే గారు ఎప్పుడైతే మహబూబ్ నగర్ డిసిసి చైర్మన్ అంటే అధ్యక్షుడు అయ్యిండో, ఆ డిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత విజయ అవకాశాలు ఎక్కువగా వస్తున్నాయని ప్రజలకు టాకుంది. ఎందుకంటే ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లా చూసుకున్నట్టయితే క్లీన్ స్వీప్ చేశారు, అంటే ఎక్కువ అత్యధిక స్థానాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయం చేకూరించింది. ఉదాహరణకు చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి నాగర్ కర్నూలు కానీ, ఇక్కడ అక్కడ ఆ రూట్ కాకుండా ఇక్కడ దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్, ఇక్కడ చూసుకుంటే మక్తల్, నారాయణపేట్ ఇలాంటి నియోజకవర్గాల్లో ఈరోజు అధ్యక్షుడు ఉన్నటువంటి మధుసూదన్ వచ్చిన తర్వాతనే ఈరోజు విజయ అవకాశాలు చేకూరాయి. ఎలా చూస్తారని ఒక నాయకుడు? ఎందుకంటే మీ పా మీ ఇక్కడ ఉన్నటువంటి మీ ఎమ్మెల్యే గారు మీ ఎమ్మెల్యే గారు ఎప్పుడైతే పాలు మోపిండో అప్పటి నుంచి విజయ అవకాశాలు ఎక్కువగా వస్తున్నాయని ప్రజ బయట టాక్ నడుస్తుంది. ఎలా చూస్తారన్న ఆ విషయాన్ని?
డిసిసి ప్రెసిడెంట్ వచ్చిందంటే ఆయన యొక్క మంచి మంచితనము, మంచి పేరుంది. ఆయన ముఖ్యంగా ఆ విధంగా ఒక లాయర్ కాబట్టి ఆ లాయర్కు కూడా మా పక్కన పెట్టి ప్రజల కోసం సేవ చేస్తూ ఆయన ఆ విధంగా ఉన్నందుకు మన అనుముల రేవంత్ రెడ్డి గారు ఆయనకు డిసిసి ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది మహబూబ్నగర్. అదేవిధంగా ఇప్పటికైనా కూడా ఎల్లవేళలా ఎక్కడ ఉన్నా ఏ ఫంక్షన్స్ కానీ ఏ ప్రాబ్లం అయినా కూడా ఎక్కడ ఏమున్నా కూడా వెంటనే ఫోన్ చేసినా ఏమంటే తక్షణమే వచ్చి అక్కడ ఉన్నటువంటి వారిని ఆదుకుంటాడు. అందుకే ఆయనకు చాలా మంచి పేరుంది. ఆ విధంగా ఆయనకు రేపు రేపు భవిష్యత్ అయినా చాలా మంచిగా ఉంటుందని చెప్పి మేము సీనియర్లం అంతా కూడా మేము అనుకుంటున్నాం.
అన్న ఇంకొక విషయం అన్న, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చైతే ఒక సంవత్సరం కంప్లీట్ చేసుకున్నారు ఆల్రెడీ.
అవును,
ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక పది సంవత్సరాలు పరిపాలించిందన్న. మరి Sangala Hanumanth Reddy గారు మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో ఎందుకు ఉన్నాడు, ఈ దేనికోసం? ఈరోజు అయితే కనువలు మార్చినంత వీధిగా అయితే పార్టీలు అయితే ఏ అధికారం ఉంటే ఆ దాంట్లో పోయే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి నేటి ఈ సమాజ వ్యవస్థలో. అలాంటిది మీరు ఒకటే పార్టీని, ఒకటే సిద్ధాంతాన్ని, ఈ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉండడం ప్రధాన కారణం ఏందన్న?
ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే మన ప్రజల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ కనుక కాంగ్రెస్ ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కానీ ఏ సమస్య వచ్చినా కానీ ముందుండి ప్రజల కోసం పనిచేస్తుంది. కాబట్టి పార్టీలు ఈ మధ్య మధ్యలో వచ్చిన పార్టీలు ఇవన్నీ దండుగా. ఈ ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే మన జాతీయ పార్టీ. అందుకోసమే మేము ఎప్పుడు కూడా ఆ పార్టీని విడనాడము. ఎన్ని ఫోన్లు చేసినా మేము పోము. బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎవరు ఫోన్లు చేసినా మా పార్టీలకు రమ్మని చెప్పినా మేము మొట్టమొదటికి వెళ్ళి పార్టీ రన్నింగ్లో ఉన్నా లేకపోయినా మేము పార్టీ కోసం పాటు పడతాము. అదేవిధంగా మేము ప్రజల్లో ఎప్పుడైనా ఉంటామని చెప్పి మేము మీకు తెలియజేస్తాం.
అన్నా అన్నా ఇంకొక విషయం అన్నా, మన రేకులంపల్లి గ్రామంలో Sangala Hanmanth Reddy గారి పేరు లోకల్ బాడీ ఎలక్షన్లో బరిలో దిగుతున్నాడు కంపల్సరీ. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి. రేవంత్ రెడ్డి కూడా ఒకటే మాట చెప్పిండు, ఎవరైతే పార్టీ జెండా పట్టుకొని పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళని గెలిపించుకునే బాధ్యత మాది, లోకల్ బాడీలో ఎక్కువ అవకాశాలు కూడా వాళ్ళకే ఉంటాయని చెప్పాడు. మీరు ఎలా చూస్తారన్నా?
ఒకటి ఏంటంటే ఇప్పుడు మేము పనిచేసినాం పార్టీ కోసం, పార్టీ డిసైడ్ చేస్తుంది ఎవరికైతే టికెట్ ఇస్తారు, ఎవరైతే మంచిగా పనిచేసినారు అనేటటువంటిది మన పెద్దలు మన మధుసూదన్ రెడ్డి, మన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అన్న గారు డిసైడ్ చేస్తాడు. అది మనం పార్టీ కోసం పనిచేస్తాము. ఆయన ఎవరైతే పార్టీకి పనిచేస్తారో వాళ్ళకే ఆ యొక్క టికెట్ అంటబెడతారని చెప్పి మేము అనుకుంటున్నాము.
అన్న ఇంకొక విషయం అన్న, మన రేకులంపల్లి గ్రామంలో Sangala Hanmanth Reddy గారి పేరు అంటే మీ పేరు మీ పేరు కూడా ఎక్కువ ప్రచారంలో ఉంది. అంటే కంపల్సరీగా పార్టీ కోసం కష్టపడ్డాడు కాబట్టి ఆయనకి ఇచ్చింటే బాగుండు, కంపల్సరీగా సర్పంచ్ మేము గెలిపించుకుంటామని కొంతమంది వస్తుంటే వాదన, మీరు ఎలా చూస్తారు ఆ విషయాన్ని?
మేము మా కార్యకర్తలు మా నాయకులతో కలిసిపోతాము. మేము అందరినీ సమ సమృద్ధిగా నాతో పాటు ఎవరిని కూడా చిన్న చూపు చూడకుండా అందరినీ కలుపుకపోతాం కాబట్టి అందరూ నాకు సపోర్టుగా ఉండొచ్చు.
అన్న ఇంకొక విషయం అన్న, సరే మీరు నీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని నిలబెట్టి మిమ్మల్ని గెలిపించుకుంటే మీరు ముఖ్యంగా నీ గ్రామానికి ఏ ఏ కార్యక్రమాలు దృష్టి పెడతామన్నా?
మా ఊరికి సంబంధించిన ఇక్కడ బీసీ కాలనీ స్తంభాలు, వాటర్ కానీ విద్యుత్ కానీ ఇట్లా రోడ్లు, సీసీ రోడ్లు మా ఊర్లో చాలా మటుకు రోడ్లు లేవు. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా రోడ్లు కావాలి మాకు. మొన్న సమీక్షలో కూడా మేము మన ఎమ్మెల్యే సార్తోనే కూడా మేము మాట్లాడినాము. అన్నీ కూడా మీకు మా ఊరు వెనుకబడి ఉంది సార్, మాకు అన్ని రకాలుగా మాకు సహకరించాలి, అంత మా అందరూ అధికారులు కూడా సహకరిస్తామని చెప్పారు. మన సార్ కూడా చెప్పిండు, రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా సీసీ రోడ్లు, మామూలుగా బీటీ రోడ్లు ఇవన్నీ కూడా బాగలేవు, అవన్నీ చేస్తామని కూడా మన సమీక్షలో చెప్పారు.
ఇది Sangala Hanumanth Reddy గారు అయితే కరాఖండిగా ఒకటే విషయం చెప్తా ఉన్నాడు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి నాతో పాటు నా గ్రామ కార్యకర్తలు కూడా అందరం కలిసిమెలిసి ఈరోజైతే ఈ విజయంలో మా పాత్ర ఉంది. అదేవిధంగా లోకల్ బాడీలో నా పేరు వినబడతా ఉంది, వాస్తవమే. ఎందుకంటే నేను ఆ టైం నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఒక పార్టీ వైపు చూడకుండా ఇదే పార్టీ నమ్ముకుని ఉన్నా కాబట్టి నా ప్రజలు ఇక్కడ ఉండేటువంటి నా ప్రజలు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా నన్ను కోరుకుంటున్నా, తప్పులేదు. బట్ కాకపోతే నా అధిష్టానం మా జిఎంఆర్ గారు, మా ఎమ్మెల్యే గారు ఏది డిసైడ్ చేస్తే దానికి కట్టుబడి ఉన్నాను కంపల్సరీగా.
అది సార్.
ఎందుకంటే వాళ్ళు చెప్పిన గీత పైన నేను ఉండి ఈ పార్టీ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. ఓ అదృష్టవశాత్తు నాకు అవకాశం లభిస్తే కంపల్సరీగా ఇక్కడ నుంచి విజయం సాధించిన తర్వాత నా గ్రామానికి ఒక బీసీ కాలనీ కానీ ఎస్సీ కాలనీ ఇలాంటి కాలనీలకు సంబంధించిన కొన్ని డ్రైనేజ్ సిస్టమ్ కానీ కరెంటు స్తంభాలు కానీ ఇలాంటి కొన్ని పథకాల గురించి ప్రజాసేవ ప్రజల్లోకి తీసుకెళ్తా. అదేవిధంగా చూసుకున్నట్లయితే లోకల్ బాడీలో అయితే ఎవ్వరు నిలబడినా మాత్రం ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుడు గెలవబోతున్నాడు, కంపల్సరీగా వాళ్ళకి అవకాశం ఉంటది. అదేవిధంగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి గ్రామ ప్రజలు కూడా చైతన్యవంతంగా ఉన్నారు, వాళ్ళు కంపల్సరీగా తీర్పు కంపల్సరీగా ఇస్తారని చెప్పి మన Sangala Hanumanth Reddy గారు అయితే ఖరాఖండిగా చెప్పడం జరిగింది. Thank you so much అన్న.
Okay sir.